ఎంతవారు గాని వేదాంతులైన గాని వాళ్ళు చూపు సోకగానే తేలిపోదురోయ్ కైపులో కైపులో కైపులో. ఎంతవారు గాని వేదాంతులైన గాని వాళ్ళు చూపు సోకగానే తోలిపోదురోయ్ కైపులో కైపులో కైపులో. చిన్నది మేనిలో మెరుపున్నది, హహా చేపల తళుకన్నది సైపలేకున్నది. చిన్నది మేనిలో మెరుపున్నది, చేపల తళుకన్నది సైపలేకున్నది. ఏవన్నె కాని వలపు నమ్మి వలను చిక్కునో కైపులో కైపులో కైపులో. ఎంతవారు గాని వేదాంతులైన గాని వాళ్ళు చూపు సోకగానే తేలిపోదురోయ్ కైపులో కైపులో కైపులో. ఆడకు వయసుతో చెరలాడకు, ఆహా ఆడితే వెనుకాడకు, కూడి విడిపోకు. ఆడకు వయస్సుతో చెరలాడకు, ఆడితే వెనుకాడకు, కూడి విడిపోకు. మనసు తెలిసి కలిసి మెలిసి వలపు నింపుకో కైపులో కైపులో కైపులో. ఎంతవారు గాని వేదాంతులైన గాని వాళ్ళు చూపు సోకగానే తేలిపోదురోయ్ కైపులో కైపులో కైపులో. ఓ భలే భలే లేత వయసుడికిందిలే, తాత మనసూరిందిలే, లోకమింతేలే. హహా ఓ భలే భలే లేత వయసుడికిందిలే, తాత మనసూరిందిలే, లోకమింతేలే. హై పాత రుచులు తలచి తలచి తాత ఊగెనోయ్ కైపులో కైపులో కైపులో. ఎంతవారు గాని వేదాంతులైన గాని వాళ్ళు చూపు సోకగానే తేలిపోదురోయ్ కైపులో కైపులో కైపులో.